Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. నేనైతే పర్లేదు, బాగానే ఉన్నానండి. పర్లేదు అని ఎందుకన్నానంటే యాక్చువల్గా నిన్నటి నుంచి ఫీవర్ ఉంది. ఈరోజుకి తగ్గింది ఫీవర్ అయితే, బట్ కోల్డ్ కొంచెం కోల్డ్ కొంచెం కఫ్ కూడా ఉన్నాయన్నమాట. అందుకని ఫేస్ ఇంకా డల్గా కనిపిస్తూ ఉందన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటి అనేది నేనైతే చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ మీకు తమ్నైల్లో చూస్తే తెలిసిపోయి ఉంటుంది. ఒక పార్క్కి అయితే వెళ్ళామన్నమాట. చెన్నైలో వెళ్ళిన తర్వాత చాలా చాలా వీడియోస్ అయితే తీసాం, కానీ అన్నీ పోయాయి. ఇంకా ఫైనల్ డే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఆ ప్లేసే మీకు వీడియో అయితే పెడుతున్నాను. నాకు తెలిసి దీని తర్వాత ఇంకా ట్రిప్ వీడియోస్ అయితే మీకు రాకపోవచ్చు. బహుశా ఏదన్నా పెడితే ఫొటోస్ అన్నీ కలిపి ఒక వీడియో లాగా అయితే పెడతాను, ఇంకా అంతకు మించి అయితే పెట్టను అనమాట. అండ్ మన ఛానల్కి నిన్ననే ఫోర్ థౌసండ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయి ఫుల్లీ మానిటైజ్ అయిపోయింది అనమాట. మన ఛానల్ అనేది ప్రాబ్లం అయితే లేదు ఇంకా మన ఛానల్కి. అండ్ ఇంకొకటి, రెవెన్యూ రావాలి అంటే ఇప్పుడు దాకా మీరు నన్ను ఎంత బాగా సపోర్ట్ చేశారు, ఇంకా అంతకన్నా మించి నా వీడియోస్కి బాగా సపోర్ట్ చేయాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, అలాంటి వీడియోస్ పెట్టడానికి నేను ఇంకా నుంచి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోస్ అయిపోయాయి కాబట్టి ఇంకా డైలీ బ్లాగ్స్, కొంతమంది కుకింగ్ వీడియోస్ అడిగారు, కొంతమంది నా డ్రెస్సెస్ గురించి అడిగారు, జ్యువెలరీస్ గురించి అడిగారు, అవన్నీ కూడా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఈ డిస్కషన్స్ అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో మాట్లాడుకుంటూ ఉంటాం. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let start our video.
అమ్మ బాగుందండి. అమ్మ ఏంది ముంగీస్ ఉంది. పిల్ల ఏడ తీసుకొచ్చింది నన్ను? ఓహో పార్కే కదా, నిజమే అనుకున్నా. జింకలు ఉన్నాయి. ఆ, రెండు మంకీస్ ఉన్నాయి. ఒక్క మంకీ ఉంటే బాగుంటుంది. రెండు అయితే నా పిల్ల నన్ను కూడా చేసేస్తుంది.
మా ఆయన మా ఆయన మా ఆయన వస్తాడు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాం అనమాట నేషనల్ పార్క్లోకి. సో ఈరోజు యాక్చువల్గా మేము వెళ్ళిన రోజైతే ఫోర్ మండే అనుకుంటా I think. జనాలు అయితే చాలామంది ఉన్నారనమాట. అండ్ వాల్ మొత్తం పెయింటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపించేసాను, ఎందుకంటే చాలా ల్యాగ్ అయిపోతుంది వీడియో. ఆ పెయింటింగ్స్ అంతా ఏంటంటే రకరకాల స్నేక్స్, రకరకాల బర్డ్స్, సీతాకోక చిలుకలు, అండ్ ఇంకా రకరకాల చెట్లు, రకరకాల ఫ్లవర్స్, అండ్ ఇంకా రకరకాల ఇన్సెక్ట్స్ అలా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి పెయింటింగ్స్. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, పెయింటర్ కూడా వేస్తూనే ఉన్నాడు ఇంకా కొన్ని బొమ్మలకి. స్టార్టింగ్లో డైనోసార్ బొమ్మ ఉంది కదా, అక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ దిగాము. చాలామంది పిల్లల్ని లోపలికి వదిలితే వాళ్ళు ఆడుకున్నారు ఆ డైనోసార్ బొమ్మతో, చాలా జరిగినాయి అనమాట. ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి, రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు అనమాట. అంటే అక్కడ తమిళ్ లాంగ్వేజ్లో అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రెండిట్లో కూడా నేమ్స్ అయితే రాశారనమాట. చాలా చెట్లు, చాలా ఫ్లవర్స్, చాలా బర్డ్స్, చాలా ఇన్సెక్ట్స్, చాలా రకాల స్నేక్స్, చాలా రకాల ప్లాంట్స్, అన్నిటి గురించి వాల్ పెయింటింగ్స్ అయితే వేశారనమాట. చాలా వరకు మనకి తెలిసినయే ఉన్నాయి. అంటే చూస్తాం కానీ ఆ చెట్టు ఏంటి అనేది తెలియదు కదా ఒక్కొక్కసారి. సో అలాగనమాట. నాకైతే కొన్ని తెలియవండి, కొన్ని ఫ్రూట్స్ కొన్ని ఫ్లవర్స్ మాత్రమే తెలుసు. కానీ ఫైనల్గా ఈ ఈ శంకుపూలు మాత్రం నాకు బాగా తెలుసు అనమాట. ఇంకా అవన్నీ చూసుకొని అలా ముందుకెళ్ళిపోతే షాపింగ్ కూడా ఉంటుంది. చెప్పాను కదా ఆ రోజు జనాలు ఎక్కువ వచ్చారు అని. ఇంక ఇక్కడైతే టికెట్ తీసుకోవాలన్నమాట. చిన్నపిల్లలకైతే పది, పెద్ద పిల్లలకైతే సారీ పెద్దవాళ్ళకైతే ఇరవై రూపాయలు అనమాట. అండ్ సెల్స్ కూడా డిపాజిట్ చేయాలి. మనం ఏ సెల్ తీసుకోవాలనుకుంటే దానికి ఛార్జ్ చేస్తారనమాట. లోపలికి వెళ్ళగానే టర్టిల్ చూసాము. తర్వాత స్నేక్స్ స్టార్ట్ అయిపోయినాయి. స్నేక్ చూసారా, మేము కరెక్ట్గా వీడియో తీస్తున్నాము, ఆ టయానికి ఆ మూలన్న స్నేక్ ఈ ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కరు గంటల తరబడి అక్కడే వీడియోలు తీసుకుంటూ ఉన్నారనమాట. ఆ స్నేక్స్ పేర్లు కూడా రాశారనమాట. ఏ ఏం స్నేక్, దీని ఇది పాయిజనస్ స్నేకా కాదా, ఇది పాయిజనస్ ఎంత దూరం వరకు వదులుతుంది, ఇలా అన్ని రకాలుగా రాసున్నాయన్నమాట. బోర్డ్స్ అయితే పెట్టారు. ఇంకా అలా వరుసగా స్నేక్స్ అయితే ఉన్నాయి. అన్ని స్నేక్స్ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. స్నేక్స్ ఎలా ఉంటాయని పిక్చర్ కూడా వేసున్నాయి అనమాట. ప్రతి ఒక్క స్నేక్ అండి, నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, మేము చూద్దాము అని వెళ్ళిన ప్రతి ఒక్క స్నేక్ మేము వెళ్ళే టయానికి అది ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట. లైక్ ఎలా అంటే జనాలు కనిపించగానే ఫొటోస్ తీస్తారేమో మనకి అన్నట్లుగా అవి ముందుకు వచ్చి కూర్చుంటున్నాయి అనమాట. ఈ స్నేక్ చూసారా, కుండ లోపల చుట్ట చుట్టుకొని కూర్చుంది. ఒక్కొక్కటి చూస్తుంటే భయంకరంగా అనిపించిందండి. నిజంగా ఇక్కడికి తెచ్చి పెట్టినందుకు వాళ్ళని మెచ్చుకోవాలన్నమాట. వాళ్ళకి ఎంత డేర్ ఉంటేనో ఆ పని చేయగలరు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక స్నేక్, చాలా సన్న స్నేక్ చుట్టుకొని ఆ ఎండిపోయిన చెట్లలో ఉంది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, అంటే ఎక్కువ ఎండిపోయిన చెట్లలో కానీ పచ్చని చెట్ల దగ్గరికి కానీ వెళ్ళకూడదు, ఖచ్చితంగా స్నేక్స్ ఉంటాయేమో అని అనిపించింది. ఈ పాము మాత్రం జస్ట్ బొమ్మే అండి, అది రియల్ స్నేక్ అయితే కాదు. అండ్ కొన్ని స్నేక్స్ బుస కొడితే అంట టూ కిలోమీటర్స్ ఉన్న మనిషికైనా సరే ఆ విషం అనేది అలా పాకిద్దంట.
చూసారా మళ్ళీ ఈ స్నేక్ కూడా మూ అక్కడెక్కడో మూలున్నది, మళ్ళీ వీడియోస్ తీస్తుంటే ముందుకు వస్తూ ఉందన్నమాట. అలా చాలా రకాల స్నేక్స్ అయితే చూసామన్నమాట. మేము అనుకున్నాం కానీ రకరకాల చెట్లు, రకరకాల ఫ్లవర్స్, రకరకాల బర్డ్స్, ఇన్సెక్ట్స్ ఇవన్నీ ఉంటాయని అనుకున్నాం కానీ అవన్నీ అయితే ఏమీ లేవన్నమాట. జస్ట్ స్నేక్స్, క్రొకోడైల్స్ మాత్రమే ఉన్నాయి లోపల. చాలా రకాల పాములు చూసాము, చాలా చాలా తెలుసుకున్నాం అనమాట. అంటే మనకి ఎప్పుడు తెలియవు ఇన్ని రకాల పాములు ఉంటాయని తెలియవు, కొన్ని రకాలే బుస కొడతాయని తెలియదు. అంటే ఒక్కొక్కటి దగ్గరికి వెళ్తే కానీ బుస కొట్టదు, ఇంకొకటి దూరంగా ఉన్నప్పుడే బుస కొట్టేస్తుంది. అంటే దాని పాయిజన్ అంత దూరం కూడా వస్తుంది అని అట్లా చాలా తెలుసుకున్నాం అనమాట. ఈ పాములు చూసారా, ఎల్లో కలర్లో ఇంత ఇంత పెద్ద పాములు చుట్ట చుట్టుకొని కూర్చున్నాయి. ఇది స్నేక్ పార్క్ యొక్క మ్యాప్ అనమాట, ఎలా ఉంటుంది స్నేక్ పార్క్ అనే దాని గురించి. వీళ్ళెవరండి బాబు, కొండ చిలువను పట్టుకొని ఫోటో దిగా. ఇక్కడ క్రొకోడైల్స్, స్నేక్స్, తొండలు తొండలు కూడా పెట్టారనమాట. చీ, తొండలేంటి ఇలా ఉన్నాయి, ఇంత గ్రీన్ కలర్. అసలు నాకు మామూలుగానే తొండ చూస్తే చాలా భయం అనమాట. అది మన కళ్ళ ముందు కనిపిస్తుంది అంటే ఇంకా చెడ్డ చిరాకు అనిపించింది అనమాట నాకైతే అసలు. అయితే చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగా ఫీ ఎంజాయ్ చేసాం అనమాట. అంటే ఇన్ని రకాలు ఉంటాయని తెలుసుకున్నాము. ఈసారి ఎక్కడన్నా ఏదన్నా కనిపించినా కూడా ఓకే ఇది ఈ రకం పాము, ఇది ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని తెలుసుకోవడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసరికి టర్టిల్స్, టర్టిల్స్ కూడా ఉన్నాయి ఈ పార్క్లో. టర్టిల్స్ ఇవి నీళ్ళల్లో ఉండేవి మాత్రమే, నీళ్ళల్లో కాకుండా బయట కూడా ఉంటాయి. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అంటే తాబేళ్ళు అయితే బయట కూడా ఉంటాయి, కానీ టర్టిల్స్ మాత్రం వాటర్లోనే ఉంటాయి అనుకుంటా I think. ఇదేంటి ఇంత పెద్దగా ఉంది, చిన్న సైజు క్రొకోడైల్ లాగా ఉంది అని చెప్పి దాన్ని టచ్ చేసాం, కానీ ఎంతసేపటికి టచ్ చేసినా అస్సలు కదలలేదనమాట. నాకు తెలిసి ఇంకా బొమ్మ ఏమన్నా పెట్టారేమో అనుకున్నాం, తర్వాత సడన్గా కదిలింది అనమాట. సడన్గా భయం వేసింది, అంత పెద్దగా ఉందనమాట. అంటే పిల్ల ఉంటుంది కదా, చిన్న సైజు డైనోసార్ లాగా అట్లా ఉంది. ఇక్కడ కూడా తొండలు, ఈ తొండలు ఇంకొక రకము. ఇందాక మనం చూసింది గ్రీన్ కలర్లో ఉండే తొండలు, ఇవేమో లైక్ ఎండిపోయిన చెట్టు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. అంటే ఊసర వెల్లులా ఏంటండి ఇవన్నీ నాకు తెలియవు అంతగా. అక్కడేమో గ్రీన్ చెట్ల మీద గ్రీన్గా కనిపిస్తున్నాయి, ఇక్కడేమో ఎండిపోయిన చెట్ల మీద ఇలా ఏదో ఆ కలర్ అనమాట, చెక్క కలర్ లాగా కనిపిస్తున్నాయి. ఊసర వెల్లులు అయితేనే అలా కనిపిస్తాయి అంటారు కదా, మరి ఇవి ఊసర వెల్లులా తొండలా అనేది తెలీదు. చూడ్డానికి తొండల్లాగే ఉంటాయి ఊసర వెల్లులు కూడా. నేనైతే ఊసర వెల్లులానే అనుకుంటున్నాను. ఒక్కొక్క పేరు చూస్తుంటే అసలు ఈ పేర్లు మనం ఎప్పుడు విన్నట్టు కూడా అనిపించలేదనమాట. ఇదేంటి ఇండియన్ ర్యాట్ స్నేక్ అంట. అసలు ఆ పాము ఉన్నదే నాకు కనిపించలేదు. తర్వాత తోక చూసి గుర్తుపట్టాను, ఓకే పాము ఇలా ఉంది అనిపించింది.
ఆ తర్వాత మనం ఎక్కడో అక్కడెక్కడో చూస్తున్నాం కానీ మన కళ్ళ ముందే ఇక్కడే ఉంది, లేచి నుంచొని మరి ఉందనమాట. అది అసలు గమనించలే, ఆ చెట్టు మీద ఉన్నదే చూస్తూ ఉన్నాం ఎంతసేపటికి. తర్వాత కనిపించింది అనమాట ఇక్కడ కూడా. అదైతే చాలా విన్యాసాలు చేసింది. చాలామంది చాలాసేపు వీడియో తీశారు దాని దగ్గర. ఇక్కడ పాము ఉంది అన్నారు, కానీ మాకైతే ఎక్కడ కనిపించలేదన్నమాట. ఎంత జూమ్ చేసి చూసినా కనిపించలేదు. మీకు కూడా జూమ్ చేసి చూపిస్తున్నాం, మీకు ఎక్కడన్నా కనిపించిందేమో కామెంట్ చేయండి. ఇన్ని పాముల మధ్యలో వినాయకుడిని ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదు. వినాయకుడి బొమ్మ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా తొండే బాబోయ్, ఒక్కొక్క తొండ చూస్తుంటే నాకు ఫోటోలో రియల్గా ఎట్లా చూసానో అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు ఫోటోలో చూస్తుంటే మాత్రం ఒళ్ళు జలదరిస్తుంది అనమాట. ఇంకా అక్కడ black turtle, Indian black turtles అని చెప్పి ఉన్నాయన్నమాట. రండి చూద్దాము. నేను ఎప్పుడు చూడలే బ్లాక్ టర్టిల్, ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను అనమాట బ్లాక్ టర్టిల్స్. మెల్లి మెల్లిగా భలే నడుస్తున్నాయి. బ్లాక్ టర్టిల్కి టాటాయిస్కి తేడా ఏంటి? రెండు ఒకేలా ఉంటాయి మరి తెలీదు, మరి నాకైతే తెలీదు. నిజంగానే ఒప్పుకోవాలి, నిజం ఒప్పుకోవాలి కాబట్టి నేను నిజంగా ఒప్పుకుంటున్నాను అనమాట. టర్టిల్ టాటాయిస్ రెండు ఒకేలా ఉంటాయి, కాకపోతే టర్టిల్స్ ఏమో నీళ్ళల్లోనే ఉంటాయి అనుకుంటా ఎప్పుడు. టాటాయిస్లు అయితే బయట కూడా ఉంటాయి, కానీ ఇక్కడ చూస్తే టర్టిల్స్ కూడా బయట ఉన్నాయి. మరి తేడా ఏంటనేది నాకైతే తెలియదు అనమాట. ఇక్కడ ఏంటంటే మీకు రకరకాల టాటాయిస్లు చూపిస్తాను రండి. ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, అదేమో బౌ షేప్డ్ టాటాయిస్ అనమాట. అంటే వాటి పైన ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, షెల్టర్ లాగా ఉంటుంది కదా, అవి బౌ షేప్డ్. ఇవేమో ఇండియన్ స్టార్ షేప్డ్ టాటాయిసెస్ అనమాట. నేను పేర్లన్నీ గుర్తు పెట్టుకొని మరి చెప్తున్నాను మీకు, మళ్ళీ అవన్నీ చూపిస్తే లాగ్ అయిపోతుంది కదా అందుకని. ఇక్కడ ఇండియన్ మానిటర్ లిజర్డ్ అని, ఇంత పెద్ద లిజర్డ్ అండి. నాకు చిన్న లిజర్డ్ మా ఇంట్లో ఎక్కడన్నా కనిపిస్తేనే అది బయటికి వెళ్ళిందాక నేను అస్సలు ఏ పని చేయను అనమాట. దాన్నే చూస్తూ కూర్చుంటే ఎటు వెళ్తుందా ఎటు వెళ్తుందా అని. అలాంటిది ఇంత పెద్ద లిజర్డ్ చూసి అసలు తట్టుకోగలనంటారా? అస్సలు తట్టుకోలేదు. నేను ఒక్క నిమిషం అలా చూసి పక్కకి వెళ్ళిపోయాను. మా ఆయన వీడియో మొత్తం చూశాడనమాట. ఇంకా తర్వాత అక్కడ మ్యూజియం అయితే ఉంది, మేము మ్యూజియం లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఈ మ్యూజియంలో అసలు ఈ ఇన్ని రకాల పాములు, ఇన్ని రకాల బల్లులు, ఇన్ని రకాల తొండలు, టర్టిల్స్, టాటాయిసెస్ ఇన్ని ఉంటాయి అనేదే ఒక వింత అయితే, ఈ మ్యూజియంలో ఇంకా మనకి తెలియని రకరకాలు ఇవన్నీ పెట్టారనమాట. పేర్లు కూడా రాశారు మళ్ళీ వాటి మీద. ఒక సైడ్ అంతా లిజర్డ్స్, ఒక సైడ్ అంతా స్నేక్స్, ఒక సైడ్ అంతా తొండలు. అబ్బాచి, అవి బతుకున్నాయా బతికి లేవా అనేది మాత్రం తెలియదు, కానీ అసలు చూసారా ఎన్ని రకాల పాములు ఉంటాయి అనేది ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుందనమాట. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి, అన్నిటిని మ్యూజియంలో పెట్టారనమాట. దీనికోసం మళ్ళీ ఒక ప్రత్యేకించి రూమ్ కట్టి మ్యూజియం లాగా పెట్టారు. చిన్న పాములు, పెద్ద పాములు, బాగా పెద్ద పాములు ఉంటాయి కదా, అంటే లావు పాములు అంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఇవన్నీ మాత్రం బొమ్మలు అనమాట. ఇక్కడ నుంచి మనం చూసే అన్ని బొమ్మలు, అంటే రెండు తలకాయల పాములు అంటారు, జంట పాములు అంటారు, అట్లా రకరకాలు ఉంటాయి కదా. సో అవన్నీ పెట్టి వాటిపైన వాటికి సంబంధించిన మ్యాటర్ కూడా రాశారనమాట. Combat days in dance in male అంట, అవి మేల్ పాములు అంట. ఈ పాములు చూసారా, వాటికవే కింగ్ కోబ్రా అంట. ఇది ఈ పాము పేరు కింగ్ కోబ్రా. వాటికవే నెస్ట్ కూడా పెట్టుకుంటాయి అన్నమాట. పాము గుడ్లు కూడా ఉంటాయి అనుకుంటా అండి, నేను ఇప్పుడే చూశాను. ఇది మాత్రం ఇక్కడ చూసారా ఏం పాములు ఇవి, ఇన్ని రకాల పాములు ఉన్నాయి. ఒకే దాంట్లో మూడు రకాల నాలుగు రకాల పాములు అయితే పెట్టారు. ఇండియాస్ ట్రూ కోబ్రాస్ అంట. నెక్స్ట్ పైథాన్స్ అంటే ఎలా ఉంటాయి, వామ్మో ఆ పాము ఏంటి ఏదో తినేస్తుంది, ఏదో జంతువుని తినేస్తుంది. అంత పెద్ద నోరు ఉంటుంది అనమాట ఆ పాముకి, అసలు ఎలా తినగలదండి బాబు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే tree dwelling reptiles in Western Ghats. మా ఇక్కడేమో రకరకాలు, ఇక్కడ ఒక వింత చూశాను నేనైతే. ఫ్లయింగ్ స్నేక్స్ అని ఉంటాయంట, ఫ్లయింగ్ లిజర్డ్స్ అని ఉంటాయంట, పిట్ వైపర్ అంట. అక్కడే పేర్లు కూడా ఉన్నాయన్నమాట వాటి పేరు. ఇదిగోండి ఫ్లయింగ్ లిజర్డ్ అంట, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. అంటే ఇవన్నీ ఎగురుతాయి అన్నమాట, పాకేవి కాదనమాట. గోడల మీద పాకేవి, చెట్ల మీద పాకేవి కాదు, ఇవన్నీ ఎగిరేవన్నమాట. ఇవన్నీ కొంచెం వింతగా ఉన్నాయి మాత్రమే మ్యూజియంలో పెట్టారు, అన్ని రకాలు కాదు కదా, కొన్ని మాత్రమే అయితే పెట్టారనమాట. ఇవి రెండు ఏంటి హక్ చేసుకొని కూర్చున్నాయి, పాములేనా ఇవి అసలు, అట్లా ఉన్నాయన్నమాట. పేర్లు వాటర్ మానిటర్స్ అన్న ఏదో ఉందండి, రెండు హగ్ చేసుకున్నట్టు పెట్టారు, చాలా బాగుంది. ఇలా మేము ఆ మ్యూజియం అంతా కవర్ చేసుకొని బయటికి అయితే వచ్చాం. బయటికి రాగానే ఇక్కడ ఒక అమ్మాయి అలా స్టాచ్యూలా కూర్చొని ఉంది. నేను ఫస్ట్ పెయింట్ అదే ఆర్టిస్ట్ని గమనించలేదు. ఆ అమ్మాయి అలా కూర్చొని ఉంటే ఏంటి ఇలా కూర్చొని ఉందని చెప్పి చూస్తే అక్కడ డ్రాయింగ్ వేస్తున్నారనమాట. లైక్ మనం చాలా మూవీస్లో చూస్తూ ఉంటాం కదా మన బొమ్మలు వేయించుకోవడం అనేది, అట్లా ఇక్కడ ఒక అతను అయితే వేస్తూ ఉన్నాడనమాట. ఇంకా మేము అది చూసుకొని, ఇంకా చిన్న పిల్లలకి అక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్ని గేమ్స్ లాగా, అవన్నీ వాళ్ళు అయితే ఆడుకుంటూ ఉన్నారు కొంతమంది పిల్లలు. ఇక్కడ ఏంటో అందరూ సినిమాకి వెళ్ళి చూసినట్టుగా చూస్తున్నారని చెప్పి మేము కూడా వెళ్ళి చూస్తే ఆ పాము చూస్తే దిమ్మ తిరిగిపోయిందనమాట. అంత లావుగా, అసలు చాలా బరువు ఉంటుందండి నిజంగా, పట్టుకుంటే చాలా బరువు ఉంటుంది. అంత పెద్ద పాము ఉందనమాట. దానికోసం మొత్తం చాలా పెద్ద ప్లేస్ అయితే పెట్టారు. మరి అది పాకుతుందో లేదో తెలియదు కానీ చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట. ఆ పాము ఒక్కటే ఉంది అక్కడైతే, ఆ ఒక్క పామే కనిపించింది. ఇక్కడ మీకు ఒక చెట్టు లాగా అయితే కనిపిస్తుంది కదా, సో మాకు ఇక్కడ ఒక చిన్న గేమ్ లాగా పెట్టారు. ఈ చెట్టు మీద తొండలు ఉన్నాయా లేదా, ఉంటే ఎన్ని తొండలు ఉన్నాయి అనేది
ఫైండ్ చేయమన్నారు. మేము చూసాం కానీ మాకైతే ఒక్క తొండ కూడా ఏం కనిపించలేదులేండి.
నెక్స్ట్ ఇక్కడ పైథాన్ బేబీస్ అంట, అదిగోండి అక్కడ ఉంది పాము. అమ్మో ఒక్కొక్క పాము నిజంగా ఎన్ని కిలోలు ఉంటుందో తెలుసా? పది కిలోలు పదిహేను కిలోలు ఉంటుంది అనమాట ఒక్కొక్క పాము. అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకా స్నేక్స్ జోన్ అయితే అయిపోయింది. ఇంకా క్రోకోడైల్స్ జోన్లోకి అయితే వచ్చేసాము. ఈ క్రోకోడైల్ హాయిగా ముచ్చటగా నీళ్ళల్లో పడుకొని నిద్రపోతూ ఉంది, అస్సలు కదలట్లేదు, ప్రశాంతంగా పడుకుంది. మేమైతే చచ్చిపోయిందేమో అని చెప్పేసి అనుకున్నాము, కానీ అది చావలేదు, బతికే ఉందన్న విషయం తర్వాత అయితే తెలిసిందనమాట మాకు. ఇంకా ఈ పార్క్లోనే వాష్రూమ్స్ ఉంటాయి, వాటర్ కోసం ఉంటాయి, ప్రాబ్లం ఏముండదు. కానీ ఈ పార్క్ మొత్తం ఒక వన్ అవర్లో కంప్లీట్ చేయొచ్చు. మేము ఏంటంటే వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం కాబట్టి కొంచెం లేట్ అయింది అంతే. క్రోకోడైల్స్ కూడా బయట ఉంటాయి అనే విషయం ఇక్కడ చూస్తేనే తెలిసింది. అంటే క్రోకోడైల్స్ అనేవి మామూలుగా అయితే నీళ్ళల్లోనే ఉంటాయి, కానీ బయట అంటే చచ్చిపోయి మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటో బ్రతికి కూడా బయటే ఉన్నాయి అన్నమాట. మీరు ఒకటి చూసి మురిసిపోమాకండి, అలాంటి క్రోకోడైల్స్ ఎంత పెద్ద సైజులో ఉంటాయి అనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఇది పందిలాగుంది ఈ క్రోకోడైలు, నోరు తెరుచుకొని నిద్రపోతుంది అనమాట. ఎంత పెద్దదంటే అసలు చాలా అంటే చాలా పెద్దది. మీకు జూమ్ చేస్తున్నాను, కరెక్ట్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా అంటే చాలా పెద్ద క్రోకోడైల్ అనమాట అది. దానికోసం వీడియోస్ తీసుకుంటున్నారు, బీభత్సంగా తీసుకుంటున్నారు అనమాట. ఇంకోండి రకరకాల కలర్స్, మళ్ళీ క్రోకోడైల్స్ కూడా చాలా రకాల కలర్స్ ఉన్నాయి. ఈ క్రోకోడైల్స్ అయితే ఒకదాని మీద ఒకటి పడి నిద్రపోతూ ఉన్నాయి అనమాట. ఒక్కటి కూడా చలనం లేనట్టుగా, అసలు వాటికి బరువు ఏదో ఏమో మరి అట్లా ఉన్నాయన్నమాట. వీటిలో కూడా రకాలు క్రోకోడైల్స్ అని, ఎలిగేటర్స్ అని, క్యాలిమన్స్ అని ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. మార్షి, సాల్ట్ వాటర్, చారియల్, ఏవో రకరకాల పేర్లు. అసలు ఆ పేర్లు కూడా నేను ఎప్పుడు వినలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వినటం కూడా. ఘారియల్ అంట. చూసారా ఎంత సన్నగా ఉన్నాయో ఈ క్రోకోడైల్స్. రకరకాల క్రోకోడైల్స్ చూస్తున్నాం కదా మనము. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు తెలిసి మీలో చాలామంది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. అవునా కాదా అనేదానికి కామెంట్స్లో ఆన్సర్ చేయండి. వాటి ముక్కు చూసారా ఎలా ఉందో, చాలా పొడవు ఉందన్నమాట. గమనించారో లేదో మీరు, నాకైతే తెలీదు. ఈ క్రోకోడైల్ ఏంటండి బాబు ఎంత నల్లగా ఉంది, ఏదో పది రోజుల నుంచి స్నానం చేయకపోతే మనుషులు ఎలా నల్లగా తయారవుతారో అలాగుందనమాట ఆ క్రొకోడైల్. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. ఒకటి ముక్కు పొడవు, ఇంకో దానికి ఏదో గుబ్బల్లాగా వచ్చినట్టుగా, చిచ్చి చెప్పడానికి నాకు ఏదోలా ఉందనమాట. ఈ క్రొకోడైల్ ఏంటండి బాబు ఇంత పొడుగునుంది. బయటకు వచ్చింది ఒకటి. ఆల్రెడీ ఇక్కడ నిద్రిస్తున్నాయి కొన్ని క్రొకోడైల్స్. ఒకటి ఆల్రెడీ నీళ్ళలో ఉందన్నమాట. వాక్ త్రూ ఎగ్వీనా. బో ఇదేదో లోపలికి ఎంట్రన్స్ టికెట్ తీసుకొని వెళ్ళాలండి. అబ్బో ఇక్కడ నిజంగా భయంకరం అయ్యిందే, అసలు నేను చెప్పలేను ఇది మాటలతో. ఎందుకంటే ఇది ట్వంటీ రూపీ, ఒక్కొక్క పర్సన్కి టెన్ రూపీస్, ఇద్దరికి ట్వంటీ రూపీస్ అనమాట. తీసుకొని లోపలికి వెళ్ళాము. దీన్ని బయట నుంచి చూడాలనుకుంటే చూడొచ్చు, లోపలికి వెళ్ళాలనుకుంటే లోపలికి వెళ్ళచ్చు అనమాట. మేము లోపలికి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఇవి బొమ్మలు కాదండి, నిజమే. అందరూ తాకి వాటికి నచ్చిన వాళ్ళకి నచ్చినట్టుగా వాటిని తాకి ఆడుకుంటున్నారు వాటితో. నాకైతే చాలా భయం వేసింది, అవి సడన్గా వచ్చి మీద పడితే ఏం చేస్తారు అట్లా అనిపించింది అనమాట. కానీ అవి ఏం చెయ్యవంట, అక్కడున్న వాళ్ళు చెప్పారు అవి ఏం చెయ్యవండి అని. ఒక్కొక్కరు దాని తోకలు పట్టుకొని ఆడుతూ ఉన్నారు. మా ఆయన కూడా ఆడుకున్నాడు అనమాట చాలాసేపు. తొండలు అనమాట అవి, పెద్ద పెద్ద తొండలు, చాలా పెద్ద సైజు తొండలు. అండ్ టర్టిల్స్ కూడా ఉన్నాయన్నమాట లోపల. అందరూ పిల్లలు పెద్దలు ఎంట్రన్స్ టికెట్స్ తీసుకొని లోపలికి వచ్చి టర్టిల్స్తో ఆ తొండల తోకలతో అలా చాలాసేపు ఆడుకున్నారు. షార్ట్ వీడియో కూడా ఒకటి తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను చూడండి. తర్వాత మళ్ళీ నాన్ వెనమస్ స్నేక్స్ జోన్ అంట. నాన్ వెనమస్ స్నేక్స్ జోన్ అంటే బుస కొట్టనివి అనమాట. సో అవి ఎలా ఉంటాయి అనేది చూద్దారండి. అంటే చాలా సన్న పాములు అనమాట ఇక్కడ ఉండేవన్నీ కూడా. అవి బుస కొట్టవంట, ఏం చేయవు అనమాట ఈ పాములు అయితే. అలాంటివి కొన్ని చూసాము. నెక్స్ట్ ఈ పేజ్ చూసారా, గ్రీన్ వైన్ స్నేక్ అంట. ట్వంటీ ఇయర్స్ బతికే ఉంటుంది అనమాట ఈ స్నేక్ అనేది. అసలు ఆ స్నేక్ ఎక్కడుంది అనేది కనిపెట్టడానికి చాలాసేపు టైం పట్టింది. తర్వాత చూస్తే తోక కనిపిస్తుంది. మీకు ఇప్పటికైనా కనిపించిందో లేదో కామెంట్స్లో చెప్పండి. నాకైతే నాకు కనిపించింది తోక అయితే. అప్పుడు అనుకున్నా ఓకే ఇదే స్నేకా అని చెప్పేసి. ఇంకా ఆలివ్ కీల్ బ్యాక్, బో అసలు పేర్లు చాలా చాలా వింతగా ఉన్నాయన్నమాట. ఆ బర్డ్స్ అంతా ఏంటో ఒక్క మాటలో చెప్పమంటారా మీకు? అవి బుస కొడతాయా కొట్టవా, దాని లైఫ్ స్పాన్ ఎంత, ఒకవేళ అవి బుస కొట్టేవైతే ఎంత దూరం వరకు బుస కొట్టగలవు, ఇంకా అవి గుడ్లు పెడతాయా పెట్టవా, నెస్ట్ క్రియేట్ చేసుకోగలుగుతాయా గలగవా, అండ్ ఇవి ఎక్కువ మనకి ఎక్కడ కనిపిస్తాయి అలా అనమాట ఈ పాములన్నీ. ఇప్పుడు మీకు చూపించే పాములన్నీ కూడా మన ఫింగర్ అంత సైజులోనే ఉంటాయి, అంటే అంత సన్నం ఉంటాయి అన్నమాట. అంటే లైక్ మన చూపుడు వేలు ఎంత సన్నగా ఉంటుందో, I mean అది సన్నం కావచ్చు లావు కావచ్చు, అంత ఉంటాయి అన్నమాట. అంతకన్నా లావు అయితే ఉండవు. అవి అసలు బుస కొట్టవు. వాటి లైఫ్ స్పాన్ ట్వంటీ ఇయర్స్ కన్నా కూడా ఎక్కువ బతుకు ఉండవు అనమాట. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ లోపలే చనిపోతాయి అనమాట పాములు. అండ్ ఎక్కువ పొడవు కూడా ఉండవు ఈ పాములు అనేవి, మూర మూరన్నర అంతవరకే ఉంటాయి అన్నమాట. ఈ పాము అయితే చాలా డిఫరెంట్ పాము అండి. అసలు ఎక్కడుందో మేమైతే ఫైండ్ అవుట్ చేయలేకపోయాము. తర్వాత అన్నారు ఆ ఇసుక లోపల ఉంది అని, అట్లా ఒక చారలాగా కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది పాము అన్నారు. కానీ మాకైతే ఎక్కడ కనిపించలేదన్నమాట అసలు ఆ పాము. సో అక్కడికి పాములు చూడడం అయిపోయింది. ఇందాక నేను కొన్ని క్రొకడైల్స్ చూపించేటప్పుడు ఇలాంటి క్రొకడైల్ అక్కడ కూడా చూపించాను. ముక్కు చూసారా, ఇది ఒక గెరిట షేప్లో అండ్ కుండ షేప్లో ఉందన్నమాట. ఈ క్రొకడైల్ కుండతో పోలుస్తారనమాట, కుండతో పోలుస్తారు అని చెప్పి అక్కడ రాసిందనమాట. లైక్ కుండలాగా దానికి కూడా ముక్కుకి ఇలా ఒక గుబ్బలాగా ఉంటుంది అంట. మరి అది ఎందుకు ఉంటుందనే తెలీదు. గారా అని పిలుస్తారంట హిందీలో. అవన్నీ అక్కడ రాసున్నాయి. నేను వీడియోలో చెప్పేటప్పుడు ముందు చూసుకుంటానన్నమాట, ఏం చెప్పాలి ఏంటి అనేది. అలా చూసుకొని నేను చెప్తున్నాను మీకైతే. చాలా డిఫరెంట్గా అనిపించింది ఈ క్రొకడైల్. అండ్ ఈ వీడియోలో చూస్తే పెద్ద పాము ఉంది, చాలా లావు, చాలా పెద్ద పాము, అన్నిటికన్నా పెద్ద స్నేక్ అనమాట ఇది. మీకు ఇది కనిపించిందా లేదా అని కన్ఫామ్గా కామెంట్ చేయండి. కనిపించేలాగే మేమైతే వీడియో తీసాము, మరి కనిపించిందో లేదో నాకైతే తెలియదు. అండ్ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మలని అలా చాలా రకాలు మరి అక్కడ దొరికినాయా ఏంటా అనేది మాత్రం తెలీదు. చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఏవేంటియో ఉన్నాయి, అసలు చూడ్డానికి కూడా ఎప్పుడో మర్చిపోయాను. ఇక్కడ స్నేక్ అనమాట, ఇక్కడ కూడా స్నేకే. ఈ స్నేక్ అక్కడ ఒక ఇగ్లు షేప్లో ఉంది చూసారా, దాని లోపల ఉంది అన్నారు. అసలు ఎంత ట్రై చేసినా మాకైతే అసలు కనిపించలేదు. నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నా కూడా నాకు అదైతే కనిపించట్లేదు అనమాట. ఇంకా అక్కడ మళ్ళీ ఇది కూడా ఒక చిన్న సైజ్ మ్యూజియం అనే చెప్పాలన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్ని ఫ్రేమ్స్ లాగా పెట్టేసి పాములు గురించే అనమాట. అచ్చం ఇవి పాముల గురించే ఉన్నాయి. ఆ పాములు ఎలా ఉంటాయి, ఎంత దూరం వరకు బుస కొడతాయి, ఎంత సైజు ఉంటాయి అనేది వాటి గురించి అయితే రాశారు. ప్రత్యేకించి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ఫోటో ఫ్రేమ్ లాగా అయితే బిగించారనమాట. చూసాము అక్కడ ఉన్న అక్కడ మనకున్న పాములన్నీ కూడా ఇక్కడ పెట్టేశారనమాట. అక్కడ ఇప్పుడు దాకా మనం ఎన్ని పాములు అయితే చూసామో అన్ని రకాల పాములు కూడా ఇక్కడ మనకి చూపించారు, ఈ ఫ్లెక్సీస్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మనకు ఒక చిన్న చార్ట్ లాగా ఇచ్చారు చూడండి, ఎవల్యూషన్ హిస్టరీ ఆఫ్ వెర్బెట్రీస్ అని. అంటే ఫస్ట్ టర్టిల్ ఉంటుందంట, తర్వాత అది లిజర్డ్గా మారిద్దంట, ఫైనల్గా అది మమల్లాగా మారిద్దంట. అలాగే ఎవల్యూషన్ ట్రీ ఆఫ్ వెర్టిబ్రేట్స్ అని ఇక్కడ కూడా ఒక చిన్న మ్యాప్ లాగా ఇచ్చారు. చాలా మ్యాప్స్ అయితే పెట్టారనమాట. ఇవన్నీ ఏంటంటే Family tree, reptile family tree అని అట్లా రకరకాలుగా పెట్టారులేండి. ఇవన్నీ చదివి చెప్పే అంత టైం అసలు లేదు. అండ్ అంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి ఇక్కడ అందరూ ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని బయటకు అయితే వచ్చేసారు. బయటికి రాగానే ఇక్కడ ఫోటోగ్రఫీ తీసుకోవడానికి లైక్ పక్ ఒక టర్టిల్ అండ్ ఒక స్నేక్ అయితే ఉంటాయి. అక్కడ మాత్రమే ఫోటోగ్రఫీస్ తీసుకోవాలి, మిగతా చోట్ల ఫోటోలు తీసుకోకూడదు అని చెప్పారు. కానీ ఎవరు వినకుండా అది మాత్రం కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మేము కూడా ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ కొన్ని చెట్లు కూడా అమ్ముతున్నారు సేల్ కోసం. లైక్ ఒక షాప్ కూడా ఉంది, మనకి ఏదైనా కావాల్సినవి కొనుక్కోవడానికి, డెకరేషన్ ఐటమ్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కోవడానికి ఉన్నాయి. చెప్పాను కదా డ్రింకింగ్ వాటర్ ఉంటుంది అని. డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఒక్క చోటే ఉంది స్టార్టింగ్లో అనమాట ఇది కూడా. ఇంకా అలా అన్నీ చూసేసుకొని మళ్ళీ ఎగ్జిట్కి అయితే వచ్చేసాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకా పార్క్ అయితే చూసాము. లోపల
స్నేక్స్, క్రొకోడైల్స్, రెప్టైల్స్ అవి మాత్రమే ఉన్నాయి. అండ్ మ్యూజియం కూడా ఉందన్నమాట, అంతే. సో మేమైతే ఇంకా చెన్నైకి బొబ్బాయి చెప్పేసి టంగుటూరు వెళ్ళిపోతున్నాము. మీరందరు కూడా
మీరు కూడా చెప్పాలంటే ఇప్పుడే చెప్పేయండి టాటాలు.
మీరు కూడా ఇప్పుడే చెప్పేయండి చెప్పాలనుకుంటే చెన్నైకి. ఇంకా మళ్ళీ టంగుటూరు వెళ్ళిన తర్వాత టంగుటూరుకి కూడా బై బై చెప్పేద్దాం. మళ్ళీ ఎప్పటికొస్తామో టంగుటూరు కూడా తెలియదు. చాలా తర్వాత ఇప్పుడు వచ్చాము ఇద్దరం కలిసి టంగుటూరుకి. మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కాబట్టి. సో ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ అబ్బా నరకంగా ఈరోజు అయిపోయింది అనమాట.
Coming to end.
So ఈరోజు ఇది ఒకటే చూసాము. మేము అనుకున్న ప్లేసెస్ అన్ని చోట్ల అన్నీ కూడా కవర్ అయినాయి. కానీ చాలా వరకు చూసేసాం మేము అనుకున్న ప్లేసెస్ అన్నీ. మీకు కూడా చూపించేశాను. I'm happy దానికి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన వీడియోని మరికొందరికి షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.